జగన్ గారికి ఈ పొలిటికల్ డెవలప్మెంట్ ఏదన్నా pawankalyan గారి ఇష్యూ వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళ సభ గట్టిగా సక్సెస్ అయినప్పుడు ఏదైనా సరే టీవీలు పగలగొడతారు, నెంబర్ 1. రెండోది పబ్జీ ఆడుకుంటూ పని పాట లేకుండా కూర్చుంటారు. ఈ రెండు మీరు దగ్గరగా చూస్తారు కాబట్టి నిజమా కాదు?
ఇంకా అత్యంత చిల్లర, చౌకబారు,
ఇది మాట్లాడుతున్నది లోకేష్, చిన్నోడు కాదు.
నీచమైన అతని స్థాయి అంతకు మించి
యాడింగ్ సార్, యాడింగ్ అర్ధరాత్రి ఆత్మలతో మాట్లాడతారని కూడా.
అతని స్థాయి ఎక్కడిదో మీరే చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారో చెప్తూ లోకేష్ అనే వ్యక్తి స్థాయి ఏదనేది మీరే చెప్తున్నారు. ఇంకా అంతకంటే నీచమైన చౌకబారు ఇది ఏదైనా ఉంటుంది అయితే నేను అనుకోను. అంటే వాళ్ళ ఉక్రోషం ఏ స్థాయికి పోతుంది. ఇంకా ఎప్పుడంటే మీరు బూతులు ఎవరు తిడతారు తెలుసా? తిట్లకు ఎవరు లంఘించుకుంటాడు? ఏం చేతగానప్పుడు నిస్సహాయ స్థితిలో ఉంటాడు కదా, డెస్పరేట్. అప్పుడు బూతులు తిట్టుకుంటాడు, నోటికొచ్చినట్టు సైకో అని మిగిలిన మాటలు ఇట్లాంటి ఉంటారు. అందులో బాగా మీకు వస్తుంటాయి. కొన్ని మీరు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీరు చెప్పండి, లేదంటే ఇంకోరు చూసిన వాళ్ళు ఉన్నారు, ఇంకేరో వాళ్ళు చెప్పండి. ఒక మనిషి ప్రైవేట్ లైఫ్లో ఎట్లుంటాడు అనేది పబ్లిక్ లైఫ్లో ఎక్కడో చోట కొంచెం కనపడక తప్పదు, రిఫ్లెక్ట్ అవుతుంది. నాకు తెలిసి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లో ఎక్కడా ఎవరి మీద విసుక్కొని కానీ ఇంకోటి కానీ చేయరు. ప్రైవేట్ దాంట్లో వాటికి సంబంధించి కూడా ఎందుకు డీసెంట్గా ఉంటారనేది మీరు ఎట్లా చెప్పగలరంటే పబ్లిక్లో రిఫ్లెక్ట్ అయ్యేది. మహిళల మీద కానీ ఇంకోటి కానీ చిన్నపాటి ఇదైనా, లేదా చిన్నపిల్లల మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ ఇదైనా, లేదా ఫ్యామిలీ వాల్యూస్ భిన్నంగా ఎక్కడ జరిగినా ఇమీడియట్ ఓపెన్లీ he condemns. మీ దగ్గర అంటాడు, ప్రైవేట్ టాక్లో కూడా అంటాడు, సహించాడు అసలు. ఇప్పుడే ఎవడో
సార్ 2-3 దశాబ్ద
అంటే
ఆ జర్నలిస్ట్ మీద మీరు
సార్
దాని కంటిన్యూషన్ ప్రేమ గారు, దీని కంటిన్యూషన్ ఒకే ప్రశ్న
అంటున్న సోకాల్డ్ జర్నలిస్ట్ మీద జరిగిన దీన్ని కూడా ఆయన ఇమీడియట్ జగన్ ఎందుకు పొద్దు ఇట్లాంటివన్నీ చేస్తారని అనింది. ఎవడో చేసినోడు ఎందుకంటే చెప్పారు, ఆడు బడివాడు వెనకపోయాడు, ప్రెస్ గ్యాలరీలో లేడు, వెనక్కు పోయాడు, ప్రెస్కి ఇచ్చిన ప్లేస్లో లేకుండా ఎక్కడో వెనక జరిగింది ఆ ఇన్సిడెంట్, తెలిస్తే మేమెంత అలౌ చేస్తాం సార్ అని అన్నారు. తను పొరపాటు కూడా ఎందుకు అదే ఆయన అజెండా కాదు, ఆ బేసిస్ మీద పోడు ఆయన, అది తన స్ట్రెంగ్త్ కాదు.
సార్.
అది తన స్ట్రెంగ్త్ అయితే ఇట్లాంటివి ఇంకా క్రియేట్ చేస్తాడు.
సార్ రఘురామకృష్ణరాజు
అవే స్ట్రెంగ్త్ అనుకునేవాడు chandrababu నాయుడు. ఆయనకి ఏదైనా సీన్ క్రియేట్ కావాలా, దాని మీద వచ్చే హైప్ రావాలా, దాని నుంచి ఎట్లా ఎన్కాష్ చేసుకోవాలని ఆయన చూస్తాడు.
డాక్టర్లు, ఐఏఎస్లు ఆ పాలిటిక్స్లోకి వచ్చి చాలా హారిబుల్గా మాట్లాడుతున్నారు. Nasty language, filthy language, vulgar words, ఏది పడితే అది. అంటే they don't even think little bit when they are in the public space, all political parties.
ఈ స్పెక్ట్రంలో వీటిలో మీరు ఒకప్పుడు కాదు కాదు నేను అనట్లా, నేను పూర్తి కాల.
మీరు అంటారేమో యాక్షన్కి రియాక్షన్ అంటారు, బట్ that's not రైట్ కదా సార్.
సూపర్.
ఒకప్పుడు మీకు బాగా అంటే మాకు గుర్తుండి మేము జర్నలిజం 80s వరకు కూడా కులం పేరు రాసేవాళ్ళు కాదు, ఒక సామాజిక వర్గం మతం పేరు రాసేవాళ్ళు కాదు.
యా,
ఎందుకంటే that may cause lead to further ఇది. తర్వాత ఎందుకు మీడియా అట్లా మారింది? అడ్డంగా రాస్తున్నారుగా కులాలకు లెక్క పెట్టి. ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఎక్కడ మొదలైంది ఎక్కడ అనేది చెప్పలేం. కానీ సమ్వేర్ it started 90s తర్వాత మొదలవుతుంది.
స్వీయ నియంత్రణ అవసరం కదా సార్, ఎక్కడ ఒకటి స్వీయ నియంత్రణ అవసరం కదా దీనికి, స్వీయ
మోర్ ఏది
సార్,
స్వీయ నియంత్రణ అనేది అవసరం
నియంత్రణ అవసరం కదా.
ఇప్పుడు మీరు ఎట్లయితే వెల్ఫేర్ స్కీమ్స్
కదా.
కాదు కాదు కాదు
విషయంలో ఒక సార్ ఇప్పుడు మీరు ఎట్లయితే వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఒక సెల్ఫ్ అవేర్నెస్ తో ఒక డిఫరెంట్ రెవల్యూషనరీ ఇనిషియేటివ్ తీసుకొచ్చారో పాలిటిక్స్ లో ఎందుకు తీసుకురావట్లేదు అలాంటి?
అందుకు ఈరోజు నేను మీకు బ్లాంక్ దీని మీద సైన్ చేసి ఇస్తాను, మీరు కంపేర్ చేయండి, ఎక్కడ ఆరిజినేట్ అవుతుంది, ఎక్కడ మా దీనికి వచ్చింది అనేది ఒకటి, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మా దగ్గర నుంచి మాట్లాడేవాళ్ళు కానీ ఇంకొకరు కానీ అసహనం కానీ ఇంటాలరెన్స్ కానీ టోటల్ పర్సెంటేజ్ చూడండి. యాజ్ ఎ రీజనల్ పార్టీ మా దాంట్లో అక్కడ చూడండి, మీకు ఖచ్చితంగా మాది అతి తక్కువ ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను, తక్కువ ఉంటుంది, బ్యాలెన్స్డ్ ఇదే ఉంటుంది ఒకటి. సెకండ్ వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫిక్స్ చేసుకొని వచ్చారో he has set a new rules ఈ గేమ్కు, పాలిటిక్స్ అనేది న్యూ జనరేషన్ పాలిటిక్స్ మొదలయ్యాయి. నెక్స్ట్ 10 years తర్వాత ఇటు ఉంటుంది నేను అనుకోను, డీసెంట్ దీనికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
Okay okay,
ఎందుకంటే దీనివల్ల ఏముండదు, అక్కడక్కడక్కడ కొట్టుకుంటుంటారు తప్ప దానివల్ల అల్టిమేట్గా ప్రజలకు జరిగేది ఏముండదు. ప్రజల నుంచే ప్రెషర్ పెరుగుతుంది, పెరిగిన తర్వాత చేంజ్ అయితే వస్తుంది, అది ఖచ్చితంగా 5 years తర్వాత కనపడుతుంది. ఇందులో లీడ్ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు I'm proud to tell that convention అనేది బ్రేక్ చేసుకొని ఎట్లా ఒకటి 4 ఓట్లు ఎట్లా తెచ్చుకోవాలి, 4 సీట్లు ఎట్లా తెచ్చుకోవాలి అనేది కాకుండా మనం ఎంతకాలం ఉన్నా కూడా జనం గుండెల్లో ఏదైనా స్థానం సంపాదించుకోవడం ఎట్లా, మా పార్టీ 4 కాలాల పాటు ప్రజల మన్ననలు పొందేది ఎట్లా అనే లాంగ్ టర్మ్ ఇవి లార్జర్ పిక్చర్ చూసుకుంటూ దానికోసం టార్గెట్ చేసిన పార్టీగానే నడుపుతున్నాడు. కాబట్టి మీరు ఏ క్రైటీరియా చేసుకున్నా కళ్ళు మూసుకొని నేను చెప్పగలను, we will not be the first ఇలాంటి చెత్త పనులు చేయడంలో, we will be the first మంచి పనులు చేయడంలో.
Thank you very much అండి.
thank you so much, thanks a lot.
ఇది పరిస్థితి. ఓవరాల్గా అయితే కనుక sajjala రామకృష్ణారెడ్డి గారు అయితే తన వైపు నుండి వాదన ఏంటో విన్నారు. అదే సందర్భంలో పార్టీకి సంబంధించిన మిగతా స్పందనలు ఎట్లుంటాయో భవిష్యత్తులో చూద్దాం.